పెనుమాకలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. రిపోర్ట్. తాడేపల్లి మండలంలోని పెనుమాక గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం మండల వ్యవసాయ అధికారి రమేష్ బాబు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కొల్లి శేషు, కల్లం రాజశేఖర్ రెడ్డి, అలాగే ఉద్యాన శాఖ అధికారి దీపిక, వెటర్నరీ అధికారి పాల్గొని వారి శాఖలో ఉన్న సబ్సిడీ వివరాల గురించి రైతులకు వివరించారు. మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ వరి సాగులో కలుపు యాజమాన్యంపై అవగాహన కల్పించారు. రైతులు తాము సాగు చేస్తున్న పంటల వివరాలు ఈ పంట పోర్టల్ నందు తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో రైతులు సబ్సిడీపై వేప నూనె అందించవలసిందిగా కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో పావని, విహెచ్ఏ నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో జరిగింది. దీనిలో భాగంగా అగ్రికల్చర్ ఆఫీసర్ శిరీష గారు, అట్లాగే హార్టికల్చర్ ఆఫీసర్ దీపికా గారు, అట్లాగే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ రమేష్ బాబు గారు, పావని గారు, వెటర్నరీ లైవ్ స్టాక్ అసిస్టెంట్ కోటేశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. వీరందరూ కూడా వరి సాగు పద్ధతులు కానీ ఏ రకంగా సాగు చేస్తే లాభం కలుగుతుంది, అట్లాగే ఏ ఏ పంటలు ఏ కాలంలో వేయాలని వివరించడం జరిగింది. అట్లాగే AP community manage natural farming తరపున మామూలుగా ఇన్సూరెన్స్ చేసే వాళ్ళు వరి మినుములకి ఎప్పుడు ఎంత కట్టాలా, వాళ్ళు ఎంత కడితే ఎంత బీమా వస్తుంది కూడా తెలియజేయటం జరిగింది. అది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో కార్యక్రమంలో భాగంగా దాన్ని పంట బీమా పథకం కూడా ఉంది. వీటన్నిటిని కూడా రైతులందరూ కూడా సద్వినియోగం చేసి కోరుతాము.
ఈరోజు తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో మనం పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా రైతులందరికీ కూడా మనం వరి యొక్క యాజమాన్య పద్ధతులను, అలాగే వరి పంట యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ కింద వరి పంటకు ఎలా నమోదు చేసుకోవాలి, ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మనకి ఉద్యాన శాఖ అధికారి దీపికా గారు, అలాగే తెలుగు రైతు యువత అధ్యక్షులు కల్లం రాజశేఖర్ రెడ్డి గారు, అలాగే కొల్లి శేషు గారు, వీళ్ళందరూ కూడా రైతులు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం ఇక్కడ రైతులకి కూడా అందరికీ అన్నదాత సుఖీభవ గురించి, అలాగే కౌలు రైతు కార్డులు ఎలా అప్లై చేసుకోవాలి, కౌలు రైతు కార్డు యొక్క ఉపయోగాలను కూడా రైతులందరికీ వివరించడం జరిగింది. అలాగే మట్టి నమూనా పరీక్షలు ఆల్రెడీ తీసి పంపించడం జరిగింది. వాటిని అనుసరించి ఎలా ఎరువులు పంటలకు వాడాలి, ఇవన్నీ కూడా రైతులకు తెలియచేయడం జరిగింది. అలాగే ఉద్యాన శాఖ అధికారి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులకి వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఇస్తున్నటువంటి స్కీమ్స్, టిష్యూ కల్చర్ అరటి గురించి, అలాగే పసుపు నిమ్మ మొక్కల గురించి, వీటన్నిటిని గురించి కూడా డిపార్ట్మెంట్ స్కీమ్స్ అన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో వివరించడం జరిగింది.